ఖమ్మం జిల్లాలో మంత్రులు tummala నాగేశ్వరరావు, ponguleti srenivasareddy పర్యటించారు. వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన వారు కూసుమంచిలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారంటీ పథకాలను అర్హులకు అందించేందుకు నాయకులు చిత్తశుద్ధితో పనిచేయాలని మంత్రులు సూచించారు. 100 రోజుల్లోనే పథకాలను అమలు చేస్తామన్నారు. గత ప్రభుత్వ హయాంలో అనేక అక్రమాలు జరిగాయని, వాటి అన్నింటినీ వెలికితీస్తామని మంత్రులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఎందుకు మాయం చేయాలని మీరు అనుకుంటున్నారు అని గత ప్రభుత్వాన్ని ఈ వేదిక మీద నుంచి ప్రశ్నిస్తున్నాం. ఇలా అనేక అంశాల మీద హైదరాబాద్ చుట్టూ, ఖమ్మం టౌన్ లో, ఖమ్మం చుట్టూ ప్రతి టౌన్ లో ఆనాటు ప్రభుత్వం ప్రభుత్వకు సంబంధించిన ఆస్తుల్ని వారి తొత్తులకి కట్టబెట్టిన మాట నిజం. ఇప్పటికే ఖమ్మంలో 2-3 అంశాల మీద కలెక్టర్ గారు బయటికి తీశారు. నేను tummala గారు చెప్పిన తర్వాత ఇంకా తీయాల్సినవి చాలా ఉన్నాయి. వాటన్నిటినీ తీపిద్దాం. తీపిచ్చి ప్రజల సొమ్ము ఏదైతే ఉందో, ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులన్నీ ప్రజలకు చెందే విధంగా చేయటానికే ఉంది మీ ఇందిరమ్మ ప్రభుత్వం. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మీ మీ గ్రామాలలో ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిజాయితీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క క్రమశిక్షణ మీరు ఎక్కడా తగ్గాల్సిన అవసరం లే. మనమేమీ తప్పు చేయలే, మనం ప్రజల పక్షాన ఉన్నాం, ఉండబోతున్నాం. భవిష్యత్తులో కూడా మీ పక్షాన్నే మేము పోరాటం చేసి ప్రజలకు చెందాల్సింది. గత ప్రభుత్వంలో దోచుకున్న ప్రతి రూపాయిని కక్కించి ఆ డబ్బుని మీకు చెందే విధంగా మేముంటామని కూడా.
ఈ సంవత్సరం ఖరీఫ్ పంట కాలానికి ఖమ్మం జిల్లాలోకి గోదావరి జలాలు ప్రవేశిస్తాయని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మళ్ళీ అతి కొద్ది రోజుల్లోనే మంత్రి గారి యొక్క ప్రయత్నం, ప్రభుత్వం యొక్క కార్యక్రమాలతో పాటు పాలేరు కూడా తీసుకొచ్చి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి 10 లక్షల ఎకరాల సాగునీటిని అందించడమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం, మా లక్ష్యం, నా ఆఖరి కోరికని కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా నా పదవీ కాలంలోనే ఆ నీళ్లు మీకు రావాలని చెప్పి మేమిద్దరం కూడా ప్రయత్నం చేసి నిన్న ఫైనాన్స్ minister గారికి ఈ రోజు ఉదయం కూడా దేని దేనికి అత్యవసరంగా డబ్బులు కావాలో అవి కూడా చెప్పొచ్చాను. తప్పకుండా ఈ వానాకాలానికి వైరా ప్రాజెక్టుకి లంకాసాగర్కి తీసుకొస్తాం. రేపు మళ్ళీ ఎండాకాలం పూర్తి కాబోయేసరికి ఒక టన్నెల్ ఉంది, మధ్యలో కొండలు అడ్డం వచ్చినాయి. ఆ కొండల్లోంచి సొరంగం తీసి పాలేరుకి రావాల్సిన అవసరం వచ్చింది. అందుకనే దాన్ని కూడా టెండర్లు పిలిచి అతి త్వరలో, ఎంత త్వరలో పూర్తయితే అంత త్వరలో ఆ టన్నెల్ ఎప్పుడైతే అప్పుడు పాలేరుకి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ టన్నెలు పని చాలా ఆలస్యం అవుతుంది. ఇప్పుడు ఎస్ఎల్బిసి టన్నెల్ కానీ అక్కడ యాతాలకుంటలో ఉన్నటువంటి టన్నెల్ అంటే కొండలకి సొరంగం వేసుకొని రావాలి కాబట్టి ఆ పని ఆలస్యం అవుతుంది. మంత్రి గారి సహకారంతో దాన్ని కూడా త్వరగా పూర్తి చేసే బాధ్యత మేమిద్దరం తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా పాలేరు నియోజకవర్గం, ఖమ్మం నియోజకవర్గం ఒకటే అని చెప్పాం. మీరు ఏ పనులున్నా ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, మిమ్మల్ని దాటి మేము పోయే అవకాశం లేదు. కాబట్టి మీకు కనపడి వెళ్తాం. ఎప్పుడు ఏది అవసరం ఉన్నా ఈ నియోజకవర్గాలు కానీ ఈ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి అన్ని పెండింగ్ ప్రాజెక్టులు, అవి జాతీయ రహదారులు కావచ్చు, నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, సంక్షేమం కావచ్చు, అన్నింటినీ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం.